నుంచి రాజీవ్ సర్కిల్ వరకు సీమ దూరనంత సందులో పుట్టపర్తి సర్కిల్, అతి సర్కిల్ నుంచి బైపాస్ కొరపాటు రోడ్డు వరకు భారీ సంఖ్యలో జన సమీకరణ జరగాల. ఈ రోడ్డు అమ్మడి ఉండే దగ్గరుండే వార్డులు గోపవరం పంచాయతీ.
మిత్రులు మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్యాల గారు మాట్లాడుతున్నారు.
సంబంధించిన అందరు ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని అత్యంత విశ్వాసంగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. నిజమేనా? కాబట్టి ఆయన దాదాపు ఏడు సంవత్సరాలైంది మన ప్రొద్దుటూరికి రాక. మనం ఆయన పార్టీకి సంబంధించిన మనం అందరం కూడా ఒకసారి ఇక్కడ వస్తే స్వయంగా మనిషిని చూడాలని కూడా మనం నాతో చాలామంది చెప్పినారు, సార్ మేము వాళ్ళు చాలా రోజులైంది ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయుడు గారు రాకుండా అని నేను చెప్పడం జరిగింది. రేపు ఎల్లుండి తొమ్మిదిన్నర పది గంటలకు అక్కడ ఇంజమూరు నుంచి బయలుదేరి హెలికాప్టర్లో ప్రొద్దుటూరులోని ఆర్టీఓ ఆఫీస్ దగ్గర దిగుతారు హెలికాప్టర్లో. అక్కడి నుంచి ఓపెన్ టాప్ దాని మీద అంతా చేతులు ఊపుకుంటా మనం అందరం అభినందనలు తెలియజేస్తూ ఉంటే ఆయన పుట్టపర్తి సర్కిల్కి చేరుకుంటారు. పుట్టపర్తి సర్కిల్కి చేరుకునే వెంటనే ఆయన మనమందరినీ ఇక్కడ ఒకవేళ మాట్లాడే వాళ్ళకి ఎవరైనా ఒకరి దగ్గర అవకాశం ఇచ్చినా కూడా తర్వాత ఆయన చివరిగా ఆయన మాట్లాడతాడు. దాదాపు ఒక గంట సేపు మాట్లాడతాడు ఆయన. మనకు ఓపిక ఉండాలి కానీ ఎంతసేపు అయినా మాట్లాడేంత శక్తి దేవుడు ఇచ్చినాడు ఆయనకు. రెండు గంటలు మాట్లాడినా కూడా నీళ్ళు కూడా తాగడు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో దాదాపు పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటూ సమైక్యాంధ్రానికి ఆంధ్ర రాష్ట్రానికి పది సంవత్సరాలు, విడిపోయిన రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఎక్కడ ఆయన ఉండబడినా కూడా ఆయన నిరంతరం అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేస్తుంటాడు. ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారనే నమ్మకంతో, సంపూర్ణమైన నమ్మకంతో ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు మనకు నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ ఎల్లుండి తొమ్మిదిన్నర గంటలకు చంద్రబాబు నాయుడు గారు మన ప్రొద్దుటూరు వస్తున్నారు. చెప్పినాను కదా, మా హెలికాప్టర్లో వచ్చి కొరపాటు రోడ్లో కొరపాటు రోడ్లో దిగి కొరపాటు రోడ్డు మీద నుంచి ఇక్కడికి పుట్టపర్తి సర్కిల్కి వచ్చి పుట్టపర్తి సర్కిల్ నుంచి తిరిగి వెళ్ళిపోతారు. ఆయన సుమారు ఒక గంట సేపు మాట్లాడతారు. దయచేసి మనమందరము చాలా కాలం తర్వాత ప్రొద్దుటూరికి వచ్చే చంద్రబాబు నాయుడు గారికి ఘనమైన అఖండమైన స్వాగతం పలికి ఆయన మీటింగును జయప్రదం చేస్తే సంతోషంగా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. మీరందరూ ఎవరైతే కోరుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇక్కడ అభ్యర్థిని గెలిపించే దానికోసం ఆయన అభ్యర్థుల గురించి ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ అందరి గురించి మాట్లాడతాడు. దయచేసి మీరందరూ గ్రామీణ ప్రాంతాలకు బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. పట్టణంలో ఉండబడిన ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగరు, గోపవరం, కొత్తపల్లి పంచాయతీ పంచాయతీలంతా కూడా జన సమీకరణ పట్టణంలో ఉండబడిన గాంధీ రోడ్డుకు దిగువన ఉండబడిన వారందరూ ప్రతి ఒక్క కార్యకర్త ఒక పది మందిని పిలుచుకొని రావాలి. దాదాపు ఇందాక మిత్రులు చెప్పినారు ముప్పై ముప్పై వేల మంది జనాభా రావాలని సురేష్ సురేష్ మాట్లాడినారు. కాబట్టి మనం అందరము తలుచుకుంటే ముప్పై వేల మంది కాదు నలభై వేల మంది తీసుకొని రాగలము. అటువంటి అటువంటి శక్తి మనకు ఉంది. మనం పోరాటం చేసే యోధులం. మనం ఏదో చాటుమాటున మనం పదవులు సంపాదించుకునే వాళ్ళం, పోరాటం చేసి సంపాదించుకుంటే యోధులం. కాబట్టి ప్రొద్దుటూరులో మనము చంద్రబాబు నాయుడు గారికి అఖండమైన స్వాగతం పలుకుతూ ఆయనకు మనము జన సమీకరణ చూస్తే సంతోషపడతారు. ఈ సంతోషపడిన సందర్భంగా ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మళ్ళా మనము ఏదైనా కూడా మా ప్రొద్దుటూరు పట్టణానికి ఇది చేయాలని మనం అడిగితే తప్పకుండా జయప్రదం చేశారు అనే ఆలోచన ఆయన మనసులో ఉంటుంది. కాబట్టి మన మన అభివృద్ధిని కూడా ప్రొద్దుటూరు అభివృద్ధిని కూడా దృష్టిలో పెట్టుకొని మనం కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, దాంట్లో నూరు నూటికి నూరు రూపాయలు ఎటువంటి కాబట్టి జన సమీకరణ వలన చాలామంది వచ్చారు. నేను కూడా ఇప్పుడు సంతోషపడతాను. మేమందరం కూర్చున్న వాళ్ళు అందరము దండిగా మంది వచ్చారన్న అని పుల్లయ్య చెప్తా అంటే సంతోషపడుతున్నాం. కాబట్టి ఎవరైనా కూడా రాజకీయ నాయకులు జన సమీకరణ ఎక్కువగా చేయగలిగి అక్కడ ఉంటే వాళ్ళకు అన్ని రకాల ప్రభు వాళ్ళు ప్రభుత్వం నుంచి సహకారం అందిస్తారు. ఆ సహకారంతో మన ప్రొద్దుటూరు అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ తెలుసు. పల్లెల ప్రాంతాలకు బస్సులు పంపించడం జరుగుతుంది. పట్టణం ప్రాంతాల్లో మీరందరూ ఉండి కూడా మనం అందరం మన మార్కెట్కి వచ్చినట్లుగా ఒక రెండు గంటలు మీరు టైం స్పేర్ చేసి అక్కడ మీటింగ్ అయిపోయినంత వరకు ఉండి ఆయనకు అందరూ చేయి ఊపుతుంటారు. మనమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేసి మీటింగును జయప్రదం చేసి ముప్పై వేల మంది కాదు నలభై వేల మందితో మనం మీటింగును జయప్రదం చేసి ఇక్కడ రాజీవ్ సర్కిల్ దగ్గర నుంచి పుట్టపర్తి సర్కిలు, అట్లా వెనక పక్క పొట్టి శ్రీరాములు సర్కిలు, ఇక్కడ కోనేటి కాలువ, మరి మైదుకూరు రోడ్డు చాంద్రాల వరకు ఇవన్నీ కూడా నింపాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది. ఆయన్ను తప్పనిసరిగా ప్రొద్దుటూరులో మీటింగ్ బాగా జరిగిందని పేపర్లో రావాలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే నిన్నటి నిన్న మొట్టమొదటిగా ప్రొద్దుటూరులో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన సందర్భంగా ఆయన మీటింగ్ ఫెయిల్యూర్ అయిపోయింది.
ఏడు నియోజకవర్గాలు, కడప జిల్లా అంతా అన్ని నియోజకవర్గాలు పెట్టి వచ్చినా ఒక ఇరవై ఐదు వేల మంది కూడా రాలేరు. కానీ వాళ్ళ అంచనా లక్ష మంది అన్నారు. కాబట్టి అది ఫెయిల్యూర్ అయిపోయింది. మనకు మంచి సమయం ఉంది, సమయానికి ఖచ్చితంగా ముఖ్య మన చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి మనం అందరము జయ దాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ, దీంట్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరి సమైక్య కలయికతో మనం ఎన్నికలకు పోతున్నాం. వారందరినీ కూడా మనం గౌరవిస్తూ వాళ్ళను కూడా వాళ్ళ యొక్క మాలలో పొరపాట్లు ఏమన్నా ఉండబడినా కూడా ఇది కే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఒడంబడిక కాబట్టి మీరందరూ కూడా ఏ చిన్న పొరపాట్లు మా దగ్గర నుంచి వచ్చినా కూడా మీరందరూ అడ్జస్ట్ అయ్యి పూర్తి మనం ప్రొద్దుటూరులో తెలుగుదేశం జెండా ఎగిరేటంత వరకు పోరాటం చేయాలని మీరు కోరుకుంటూ జ చంద్రబాబు నాయుడు గారి బహిరంగ జన మన బహిరంగ సభను పుట్టపర్తి సర్కిల్లో పూర్తి అన్ని రకాల జయప్రదం చేసి ఆయనకు సంతోషకరంగా మన ప్రొద్దుటూరు నుంచి వెళ్ళిపోయేటట్టుగా అందరూ చేయాలని మీరు కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి సభను జయప్రదం చేసే దాంట్లో అందరూ కష్టపడి పనిచేసి చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభను పూర్తి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా.
మన్నాడు మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రొద్దుటూరుకి ఉదయం తొమ్మిదిన్నర పది లోపల హెలికాప్టర్లో కొరపాడు రోడ్డు దగ్గర బైపాస్ దగ్గర అక్కడ ల్యాండ్ అవుతారు. అక్కడి నుంచి భారీ ర్యాలీతో లైట్ ప్లాట్ఫామ్ సెంటర్కు వచ్చి అక్కడ బహిరంగ మీటింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే ఎన్నికల సంక్రమం మోగింది కాబట్టి ఈ మీటింగు చాలా పకడ్బందీగా ఒక పద్ధతి ప్రకారము ఛాలెంజ్గా తీసుకోవాలి. ఎందుకంటే నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ప్రొద్దుటూరులో మీటింగ్ జరిపారు. ఆయనకు జనాలు రారని తెలిసి ఏడు నియోజకవర్గాలు కలిపి ప్రొద్దుటూరులో మీటింగ్ పెట్టారు. ఒక్కొక్క నియోజకవర్గంలో మీటింగ్ పెడితే ఆ సత్తా తెలిసిండు. అయినా కూడా ప్రొద్దుటూరు నుంచి పదివేల మందే పోయినారు. మిగతా నియోజకవర్గాల నుంచి కూడా మూడు వేలు రెండు వేలు వచ్చారు. కానీ దానిని పోల్చుకోకుండా దానికి పదంతలు వంద రేట్లు ఎక్కువ, దాదాపు ముప్పై నలభై వేల మందితో ఒక భారీ సభ. ఎందుకంటే రాష్ట్రమంతా కూడా మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తున్నారు. ప్రొద్దుటూరు సభ ఒక హిస్టరీగా మారాలంటే మనం తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనను ప్రొద్దుటూరులో దృష్టిలోకి పడేట్టుగా మనమంతరము తీవ్ర కృషి చేసి భారీ సంఖ్యలో జన సమీకరణ చేయాలి.
ఎప్పుడైతే ప్రొద్దుటూరు దృష్టి ఆయనకు పడింది, ఇది రాష్ట్రమంతా లైవ్ ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి ఆయనము మనల్ని ప్రొద్దుటూరు ప్రజలను కానీ ప్రొద్దుటూరు నాయకులను కానీ మెచ్చుకునే విధంగా ప్రతి ఒక్కరము సాయశక్తుల కృషి చేయాల. ఎందుకంటే రాజపాలెం మండలం నుంచి కానీ, ప్రొద్దుటూరు రూరల్ నుంచి కానీ, ప్రొద్దుటూరు పత్తి నలభై ఒక్క వార్డు నుంచి కానీ ఒక్కొక్క వార్డుకు కనీసం ఐదు వందల నుంచి వెయ్యి మంది వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోవాలా. ప్రతి ఊరు నుంచి కూడా రెండు వందల మంది వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోవాలా. పెద్ద ఊరు ఉంటే వెయ్యి మంది అయినా వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోవాలా. చాలా పెద్ద పంచాయతీలు ఉన్నాయి, అవి వెయ్యి కాదు మూడు వేలు నాలుగు వేలు వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోవాలా. అవన్నీ కూడా పెద్దలు మేమంతా కూర్చొని కూడా మాట్లాడుకుంటాం. బా మీరైతే మేము ఎంత కష్టపడినా ఎన్ని మాటలు చెప్పించినా చెప్పినా కూడా శ్రమ పడాల్సింది మీరు, తీసుకొని రావాల్సింది మీరు. మేమంతా కృషి చేస్తాం, కానీ శ్రమ పడాల్సి తీసుకొని రావాల్సింది మీరు. పెద్ద ఆయన పైన ఏ మాత్రము గౌరవం ఉన్నా, పెద్ద ఆయన పేరు చిరస్థాయిగా ప్రొద్దుటూరులో ఈ మీటింగ్ నిలిచిపోవాలన్నా, మన ప్రభ్యర్థులకు రాచమల్లు గుండెల్లో రైళ్లు పరిగెత్తాలన్నా రేపు సభే మనకు నిదర్శనం. రేపు జరగబోయే సభే మనకు నిదర్శనం. దాన్ని ఛాలెంజ్గా తీసుకొని తప్పకుండా మనం ఈ సభను జయప్రదం చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు దృష్టిలో పడితే, ఆయన దృష్టిలో పడితే రేపు ముఖ్యమంత్రి అయితే మనము ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి అందరము కలిసి కొట్లాడేదానికి కూడా అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ సభను అయితే మీరు అన్ని పార్టీల వారికి విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా జయప్రదం చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ మీకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.
అభ్యర్థి కాబోయే ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ముప్పై తారీఖు పొద్దున పది గంటలకు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు సమావేశాలు ఎక్కడ చూసినా రోడ్ షోలు అయితేనేమి, బహిరంగ సభలు అయితేనేమి పెద్ద ఎత్తున సక్సెస్ అవుతూ ఉన్నాయి. ప్రొద్దుటూరులో కూడా సురేష్ నాయుడు గారు చెప్పినట్టు మనం అందరం కష్టపడి ప్రొద్దుటూరు సభను విజయవంతం చేసే విధంగా మనం అంతా మాట్లాడుకొని సభను ఒకరోజే టైం ఉంది, మొన్నాడు మాత్రమే, మొన్నాడు ఉదయం పది గంటలకు కాబట్టి చల్లగానే ఉంటుంది. రెండు గంటలకు అనుకున్నాము, కొన్ని కారణాల వల్ల మైదుకూరు క్యాన్సిల్ అయింది కాబట్టి మనకు తొందరగా వస్తున్నారు. దేవుడు దేవుని దయతో అది ఒక మేలు అయింది. కాబట్టి మనం అందరం కూడా ఈ సభను విజయవంతం చేసే దిశలో పెద్దల సూచనల ప్రకారము మనమంతా కృషి చేసి దగ్గరగా ఉండే వాటిలో సురేష్ నాయుడు గారు చెప్పినట్టు దగ్గరగా ఉండే పల్లెలన్నీ ఎక్కువ జనాభాను తరలించే విధంగా మనం ప్లాన్ చేసుకొని ముందుకు పోతే బాగుంటుందని నేను తెలియజేస్తూ, ఈ సమావేశంలో అందరూ ప్రతి ఒక్కరూ నాయకులే, ఎవరు కార్యకర్త కాదు, ఎవరు లీడర్లు కాదు, అందరూ నాయకులు తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసేటంతా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు సభలు సాధారణంగా వాలంటరీగానే వాళ్ళంతకు వాళ్ళే స్వయంగా కూడా పబ్లిక్ వచ్చేస్తున్నారు. ప్రతి ఊర్లో కూడా సభ ఇంతవరకు జరిగిన సభలు విజయవంతమైనాయి కాబట్టి అంతకంటే ఎక్కువగా ప్రొద్దుటూరులో మనం సభను నిర్వహించాల్సిన బాధ్యత మనందరి భుజస్కంధాల మీద ఉంది. ముఖ్యంగా పుట్టపర్తి సర్కిల్ చుట్టూ ఉన్నటువంటి వార్డులు పది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై, పంతొమ్మిది, పద్దెనిమిది, పదహారు ఈ వార్డుల నుంచి కూడా ఎక్కువ జన జన సమీకరణ చేయాలి. అదేవిధంగా కొత్తపల్లి పంచాయతీ, భగత్ సింగ్ కాలనీ, గోపురం పంచాయతీ గోపురం పంచాయతీ తర్వాత పెన్నా నగరు, ఈశ్వరి నగరు ఇవన్నీ దగ్గర ప్రాంతాలు కాబట్టి వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా కార్యకర్తలందరూ కూడా వచ్చేటట్టు మనం అందరం ప్రయత్నం చేయాలా. ఇది మన భుజస్కంధాల మీద ఉంది. పార్టీ మనకు ముప్పై వేలు టార్గెట్ ఇచ్చింది. ముప్పై వేలు టార్గెట్ ఇచ్చింది కాబట్టి ముప్పై వేలు టార్గెట్ మనం చేరుకోవాలా. పుట్టపర్తి సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు, ఇట్లా కొరపాడు రోడ్ పాత బస్ స్టాండ్ వరకు కూడా జన సమీకరణ చేసి మనమందరం కూడా ఈ సభను విజయవంతం చేసి చంద్రబాబు నాయుడు గారికి తగిన బహుమతిగా మనం ఈ సభను గుర్తులు జీవితాంతం గుర్తున్నప్పుడు చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ జన సమీకరణలో మీరందరూ కార్యకర్తలు, నాయకులు, లీడర్లు, మీరందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అందరూ నాయకులే. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ భుజస్కంధాలను చేసుకొని జన సమీకరణ చేసి సభను విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
మనమందరము కూడా పెద్ద ఎత్తున పెద్ద ఆయనకు మద్దతు తెలుపుతూ మనమందరము మా పార్టీ బీజేపీ పార్టీ తరఫున ఆయన ఎంతమందిని కోరుకుంటే అంతమందిని పంపించే మా శక్తి మేరకు, మా పెద్ద ఆయన కోరుకున్న మేరకు మా పార్టీ తరఫున ఛాలెంజింగ్ గా మేము ఖచ్చితంగా ఆయన ముందర నిలబెడతాము. జై హింద్.